Hi friends, welcome to our channel. ఇవాల్టి వీడియోలో red lanthar అనే కథతో మీ ముందరికి వచ్చాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇక లైక్ చేయకుండా కథలోకి వెళ్దాం. చలికాలం రాత్రి, మంచు కురుస్తోంది. శివ తన బైకుపై హైవేలో ఇంటికి వెళ్తున్నాడు. చుట్టూ పొగమంచు. వీధి దీపాలు కూడా మందమైన కాంతి మాత్రమే ఇస్తున్నాయి. ఆ చలిలో చేతులు గడ్డగట్టే స్థాయిలో వణుకుతున్నాయి. ఒక వంతెన దాటుతున్నప్పుడు శివ దృష్టిలోకి వచ్చింది. రోడ్డుకి అంచున ఒక మహిళ నిలబడి ఉంది. తెల్ల చీర, తల మీద నల్ల కవర్, చేతిలో ఒక ఎరుపు లాంతర్. ఆ కాంతి మంచులో చలించేలా ఎర్రగా మెరిసింది. ఆమె ముఖం స్పష్టంగా కనిపించకపోయినా ఆమె కదలికలు చాలా నిదానంగా ఉన్నాయి. శివకి మొదట సహాయం అవసరమేమో అనిపించింది. అతను బైక్ ఆపి, అక్కా, ఇంత రాత్రి ఇక్కడ ఎందుకు అని అడిగాడు. ఆమె నెమ్మదిగా తల ఎత్తి ఎర్ర లాంతర్ని ముందుకు చాచి మాట్లాడకుండా రహదారి పక్కన ఉన్న పొలాల వైపు నడవడం మొదలుపెట్టింది. శివ కాసేపు ఆలోచించాడు. ఈ చలిలో, ఈ పొగమంచులో ఒంటరిగా నడుస్తున్న మహిళ, ఏదో తప్పుంది. అయినా ఆసక్తి గెలిచింది. బైక్ ను పక్కన పెట్టి ఆమెను అనుసరించాడు. ఆమె అడుగులు నేలని తాకినట్టే అనిపించలేదు. లాంతర్ కాంతి రహదారి నుండి దూరంగా చీకట్లో మాయం కావటం ప్రారంభమైంది. శివ వేగంగా నడిచాడు. పొలాల మధ్యకు చేరుకున్నప్పుడు చుట్టూ పూర్తిగా నిశ్శబ్దం. ఒక్క గాలి శబ్దం కూడా లేదు. ఒక్కసారిగా ఎరుపు కాంతి ఆగిపోయింది. శివ ముందుకి అడుగు వేసిన వెంటనే లాంతర్ కాంతి అతని ముఖానికి బాగా దగ్గరగా వెలిగింది. ఆమె ముఖం ఇప్పుడు స్పష్టంగా కనిపించింది. ఎముకలు బయటకు పొడుచుకొని, కళ్ళగుండా గాఢమైన నల్ల రంధ్రాలు, పెదవులు లేని నోరు. ఇక్కడికి వచ్చావు, ఇక వెళ్ళలేవు. గాలిలా మెల్లగా వినిపించిన శివ చెవుల్లో అది ఘోరంగా మారింది. శివ వెనక్కి తిరిగి పరిగెత్తాడు. కానీ పొలాల మార్గం అంతులేని లూపులా మారిపోయింది. ఎరుపు లాంతర్ కాంతి ఎప్పుడూ అతని వెనుకే ఉంది. శివ ఒక్కసారిగా పడిపోయాడు. కళ్ళు తెరిచేసరికి తాను వంతెన మీదే ఉన్నాడు. కానీ బైక్ లేదు. రాత్రి గడిచాక గ్రామస్తులు ఆ వంతెన పక్కన శివ మృతదేహాన్ని కనుగొన్నారు. ముఖం భయంతో గట్టిగా వంకరపడి అతని చేతిలో ఒక పాత ఎరుపు లాంతర్ బిగుసుకుని ఉంది. అది ఎప్పటికీ ఆరిపోలేదు. ఆ వంతెన దగ్గర రాత్రి రోడ్డుపై ఎరుపు లాంతరు కనిపిస్తే ఎవరూ ఆగరాదు అని ఇప్పటికీ చెబుతారు. ఎందుకంటే ఆ కాంతిని అనుసరించిన వారు ఎప్పటికీ ఉదయం చూడరు.